హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు, దాంతో పాటు చూసుకుంటే ఇంకా యాసంగి సీజన్లో కూడా కొంత పంటలకైతే పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం తరపున డబ్బులు రాలేదని చాలా మంది రైతన్నలు ఇబ్బంది అయితే పడుతున్నారు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు దాదాపుగా సంవత్సరానికి 18,000 కోట్ల రూపాయలు అయితే జమ చేయాలి కదా. ఇప్పుడు యాసంగి సీజన్ కూడా అయింది, వానాకాలం సీజన్ కూడా అయింది, ఎంతవరకు డబ్బులు జమ చేశారు? ఈసారి వచ్చేసి దాదాపుగా చాలా తక్కువ మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది అని చాలా మంది రైతులు అయితే చెప్తున్నారండి. సో వాస్తవంగా ఏ విధంగా మన ఖాతాలో డబ్బులు అయితే జమ అయ్యే దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు వచ్చేసి పాత బకాయిలు అయితే విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైతే అయింది కాబట్టి ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో స్థానిక ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కదా. సో దాని కారణంగా వచ్చేసి ఈ డబ్బులు మళ్ళీ ఆపేస్తారా ఏంటని చాలా మంది రైతులకు అయితే డౌట్లు అయితే ఉన్నాయండి. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే అక్టోబర్ 7వ తారీఖు అండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా డబ్బుల గురించి మనం అయితే మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే వీడియోని చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అధికారంలో గతంలో ఏదైతే 100 రోజుల్లోనే 6 గ్యారంటీ పథకాలు ప్రారంభిస్తాం, మేము మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని గతంలో మాట అయితే ఇచ్చారు. ఇప్పుడు చూసుకుంటే 2 సంవత్సరాలు అయితే అవుతుంది. ఏ ఏ పథకాలు ప్రారంభించారు, ఏ ఏ పథకాలు పెండింగ్ ఉన్నాయి, ఏ పథకాలకు సంబంధించిన పూర్తి స్థాయిగా మనకైతే డబ్బులు అయితే విడుదల చేశారు, మీకు తెలుసు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కొన్ని కొన్ని పథకాలు అయితే ఆపడం అయితే జరిగింది. సో ఆర్థిక ఇబ్బంది క్లియర్ అయిన తర్వాత తప్పనిసరిగా మనమైతే హామీ ఇచ్చిన విధంగా అన్ని చేసుకుంటే ముందుకైతే కొనసాగుతాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా నిలబడుతుందని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు, ఆయనతో పాటు ఇతర మంత్రులు అయితే చెప్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారట. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే వానాకాలం సీజన్ అయితే ఉందో జూన్ 5వ తారీఖు నుంచి డబ్బులు విడుదల చేస్తే ఇప్పుడు అక్టోబర్ 7వ తారీఖు వచ్చినా సరే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే విడుదల కాలేదండి. దాదాపుగా 2,000 కోట్ల రూపాయలు అయితే పాత బకాయిలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఈ బకాయిలు ఎప్పుడు ఇస్తారు అంటే ఇప్పుడు మనకైతే విజయదశమి కానుక సందర్భంగా డబ్బులు ఇస్తామని చెప్పారు కదా. కాకపోతే ఇప్పుడు మన తెలంగాణలో స్థానిక ఎన్నికలు అయితే ఉన్నాయి కదా, ఎంపీటీసీ జెడ్పీటీసీలు, దాని కారణంగా వచ్చేసి మనకైతే ఈ ఎలక్షన్ కోడ్ పడడం అయితే జరిగింది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ మేడం గారు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు కొన్ని పథకాలు అయితే ఆపడం జరుగుతుంది, ఈ ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ ప్రారంభించి వాటికి సంబంధించిన డబ్బులు విడుదల చేసుకోవచ్చు అని చెప్తున్నారు. మనకైతే రేపటి రోజున పూర్తి సమాచారం అయితే వస్తుందండి. ఎందుకంటే రైతు భరోసా పథకం అనేది పాత పథకమే కాబట్టి ఈ పథకం ద్వారా మళ్ళీ డబ్బులు ఇస్తే బాగుంటుందని చాలా మంది అనుకుంటున్నారు. కాకపోతే ఎలక్షన్ కమిషన్ ఉండడంతో వచ్చేసి కొంచెం పెండింగ్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తున్నాయట. మనమైతే రేపటి రోజున పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ అయితే ఫాలో అవ్వండి.